Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఎవరికీ రానటువంటి ఒక గొప్ప అవకాశం, సువర్ణ అవకాశం అని చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక రాజకీయ పార్టీ పెట్టి సంస్థాగతంగా బలోపేతం చేసి ఆ పార్టీని విజయ విజయం వైపు నడిపించాలి అంటే దానికి చాలా కసరత్తు చేయాలా, చాలా కష్టపడాలి, చాలా పెద్ద ఎత్తున దానికి కసరత్తు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితి లేకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఏర్పడిన అతి స్వల్ప కాలంలోనే, పార్టీని పెట్టినటువంటి అతి స్వల్ప కాలంలోనే వ్యవస్థాగతంగా బాగా బలోపేతమైంది. దేనివల్లంటే రాష్ట్రం విడిపోవటం కానీ, సమైక్యాంధ్ర ఉద్యమం కానీ, లేదంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత సిబిఐ కేసులు జగన్మోహన్ రెడ్డి గారి పైన పెట్టడం అయితే ఏంటి, రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు సొంతం చేసుకోవటం అయితే ఏమి, ఏదైతే ఏమి పూర్తిగా ఆయన చాలా బలమైనటువంటి నాయకుడిగా అతి స్వల్ప కాలంలోనే రూపాంతరం చెందినటువంటి పరిస్థితి. కాకపోతే ఏంటంటే అక్కడి నుంచి ఆయన ఆయనకు ఒక ఎక్కడికక్కడ అవకాశాలు ఆయనకు బాగా కలిసి వచ్చినాయి. ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు కొంతమంది రావటం, వాళ్ళు రాజీనామాలు చేయటం, వాళ్ళు మళ్ళీ భారీ మెజార్టీలతో గెలవటం, ఫస్ట్ విజయమ్మ గారు గెలవటం, ఇవన్నీ కూడా చాలా ఒకదాని తర్వాత ఒకటి విజయాల విజయాల పరంపర వచ్చిందని చెప్పుకోవాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓడిపోయినా కూడా బలమైనటువంటి మ్యాండేట్ ప్రజల నుంచి పొందగలిగారు. తద్వారా తెలుగుదేశం ప్రభుత్వ వైఫల్యంతో మళ్ళీ గవర్నమెంట్లోకి రావటం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణమైనటువంటి ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఇన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, కాంగ్రెస్ పార్టీని ఎదిరించారు, సోనియా గాంధీని ఎదిరించిన నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు, మాట ఇస్తే మాట తప్పడనే పేరు తెచ్చుకున్నారు. ఇవంతా కూడా ఒక రెప్యుటేషన్ క్రియేట్ చేసి, ఒక రెప్యుటేషన్ డెవలప్ చేసి ఒక పెద్ద నాయకుడిగా రాష్ట్రంలో మంచి గుర్తింపు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక సాహసోపేతమైనటువంటి నాయకుడు, ధైర్యంతో కూడుకున్నటువంటి నాయకుడు, ఆయన ఏదన్నా ఏదైనా సాధించగలుగుతాడు అనేటువంటి ధీమా కేడర్లో వాళ్ళ నాయకుల్లో ఉంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అదే కేడరు, అదే నాయకులు మా ఓటమికి జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్పి బహిరంగంగా మాట్లాడుతున్నటువంటి వైనం. దానికి తోడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఓటమి పైన సమీక్షలు చేయటం కానీ, ఓటమి పైన ఒక కమిటీని వేయటం కానీ, ఓటమికి గల కారణాలని వెతుక్కోవటం కానీ, అంటే సహేతుకమైనటువంటి సమీక్ష కానీ, లేకపోతే కారణాలు ఎందుకు ఓడిపోయామనేటువంటి అంతర్మథనం కానీ ఆ పార్టీలో ఏం మొదలవ్వలేదు. మరి రకరకాల సాకులు కారణాలు చెప్తున్నారు కానీ అది ప్రజలను మెప్పించు. ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి కదా, లేకపోతే నలభై శాతం ఓట్లు మాకు వచ్చినాయి కదా అంటే గెలుపు ఓటమికి మధ్య ఒక శాతం రెండు శాతం కూడా ఉంటుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అతి స్వల్ప శాతంతోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై తొమ్మిది శాతం ఓట్లతో ఓడిపోయామని సరిపెట్టుకుంటే రాజకీయాల్లో అది ఆత్మహత్య సదృశ్యం అవుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంటే యాభై శాతం ఓట్ల నుంచి ముప్పై తొమ్మిది శాతం ఓట్లకు పడిపోయారు అంటే పదకొండు శాతం ఓట్లు కోల్పోయారు. ఆ విషయాన్ని గుర్తించాలి. తర్వాత ఏదో అబద్ధపు హామీలు ఇచ్చారు, మాయమాటలు చెప్పారు, కూటమిగా ఏర్పడ్డారు, వీటన్నిటి వల్ల ఏర్ప ఓడిపోయామంటే రాజకీయాల్లో ఎవరి అవకాశాలు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకు వచ్చే అవకాశాలను ఎవరు పాడు చేసుకోరు. గెలవటానికి కూటమి కడతారు, గెలవటానికి మేనిఫెస్టోలో అబద్ధాలు అబద్ధాలు చెప్తే ఇంకొక అవకాశం రాదు కదా. ఎంతో కొంత అమలు చేస్తేనే మళ్ళీ అవకాశం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే అన్ని బ్రహ్మాండంగా అమలు చేస్తుంటే ప్రజలు ఎందుకు ఓడిస్తారు? వాడి ఓటమికి కారణాలు ప్రజలు కాదు, ఓటమికి కారణాలు ప్రత్యర్థ ప్రత్యర్థుల యొక్క బలం కాదు. ఓటమికి కారణాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క బలహీనతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలు, ఒక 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 ప్రణాళికాబద్ధమైనటువంటి విధానాలను తీసుకొని ఒక పద్ధతిలో కనుక ప్రభుత్వాన్ని చేస్తుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ఆయనే ఉండేవాడు. కానీ ఆయన అన్ని విషయాల్లో కూడా వైఫల్యం చెందాడు. రాజధాని లేదు, ఆయన చెప్పిన ప్రత్యేక హోదా లేదు, ఆయన మద్యం పాలసీ ఏదో చెప్పాడు, జరిగింది వేరు. ఒకటి కాదు, అన్నీ ఆయన చెప్పినవి ఒకటి, ఇక్కడ జరిగినవి ఒకటి. కాబట్టే ప్రజలు బలంగా ఓడించారు. కాబట్టి ఏంటంటే ఈ ఓటమికి గల కారణాలని అన్వేషించి ఇలాంటి తప్పులు సరిదిద్దుకొని ఈ తప్పుల వల్ల మేము ఓడిపోయాం, మళ్ళీ ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటామని చెప్పి ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా కనుక వాళ్ళు ప్రవర్తిస్తే, వాళ్ళ యొక్క కార్యాచరణ ఉంటే అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. ఇవన్నీ కూడా మరి ఇవన్నీ ఏం జరగట్లా. ఓడిపోయి ఒక నెల అవుతుంది, ప్రభుత్వానికి ఇంకా టైం అవట్లా. వాళ్ళ నాయకులంతా ప్రెస్ ముందుకు వచ్చి బ్రహ్మాండంగా అప్పుడే విమర్శలు మొదలుపెట్టారు. ఇవన్నీ ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ఐదు నెలలు, ఒక మూడు నెలలు, ఒక నాలుగు నెలలు కాస్త ఓపిక చేయాలి. వీళ్ళకి ఓపిక లేకుండా ఇప్పటికిప్పుడే మీడియా ముందుకు వచ్చేసి గతంలో ఏ తప్పులు చేశారో, ఏదైతే అత్యుత్సాహంతో మాట్లాడారో అవే మాటలు, అవే పద్ధతి, అవే పరిణామాలు. ఈ పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ ఉంటుందా లేదా అనేది ఒక ప్రశ్నార్థకం. దానితోడు పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఈ ఎమ్మెల్యే ఎంతవరకు ఉంటారో తెలియదు. ఎందుకంటే పక్కన తెలంగాణలో చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీలో అంత ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తేనే వాళ్ళు నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి. మరి ఎంపీలు ఎంపీలు నలుగురు గెలిచారు. ఆ ఎంపీలు ఎంతమంది ఉంటారో తెలియదు, రాజ్యసభ సభ్యులు ఎంతమంది ఉంటారో తెలియదు. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఈ రకంగా పార్టీ మారారు, చాలామంది వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు అలాంటి పరిస్థితి వస్తుందా? ఉన్న వాళ్ళని కాపాడుకుంటారా, లేకపోతే ఈ ఉన్నటువంటి అధికార పక్షం యొక్క దాడులను ఏ రకంగా ఎదుర్కొంటారు? ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు బలంగా నిలబడాలి అంటే ఒక నిర్మాణాత్మకంగా ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితి నుంచి ఆయన కోలుకొని పార్టీ నిలబెట్టుకోవాలి అంటే ఆయన ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తే తప్ప సాధ్యం కా సాధ్యమయ్యే విషయం కాదు.